నేనా కిరణ్ అన్న?
అన్నా
సార్ సార్
అన్నా అన్నా అన్నా.
సార్
జై బాబు, జై బాబు, తెలుగుదేశం,
జై టీడీపీ, జై ఎన్టీఆర్, జై బాలయ్య.
నేనా సెల్ ఫోన్ ఉండు ఉండు, ఇట్లా ఉండు, పోయేటప్పుడు ఆగుతాడు. మీరు ముందుకు పోయేసి ఆ పాపను ఎత్తుకొని నువ్వు.
సంక్రాంతి సంబరాల్లో మునిగిపోయారని చెప్పొచ్చు. నారావారపల్లికి ఆయన వస్తుండడంతో కూడా పెద్ద ఎత్తున నారావారపల్లి గ్రామస్తులు అయితే కాదు, అంతేకాకుండా పార్టీ శ్రేణులు, పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఆయనకు స్వాగతం పలికే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుందని చెప్పొచ్చు. మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా ఇప్పుడే నారావారపల్లి గ్రామస్తులు కూడా కలుసుకునేదానికి చేరుకుంటున్నారు. గ్రామస్తులతో పాటు ఒక్కరిని కూడా పేరు పేరున పలికే పరిస్థితి కూడా ఉంది.
సార్ ఇట్రండి, ఇట్రండి సార్.
సన్మానించే పరిస్థితి కూడా ఉంది. అక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఆయన రాక సందర్భంగా ఘన స్వాగతం కూడా పలుకుతున్నారు అనేది కూడా చూడొచ్చు. విజువల్స్ లో కూడా ఈ రోజు స్వల్ప జ్వరంతో బాధపడుతున్న నారా భువనేశ్వరి కొన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొనలేకపోయింది. అయితే రేపటి నుంచి కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనే పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పొచ్చు. అదే విధంగా మనం ఏదైతే ఈ 2 రోజుల పాటు కూడా అందరితో కూడా ఆయన మాట్లాడే పరిస్థితి కూడా ఉందని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరిని కూడా అభిమానంతో అదే విధంగా పలకరించే పరిస్థితి కూడా మనం చూడొచ్చు, విజువల్స్ లో కూడా చూడొచ్చు.
ఒక్క నిమిషం, అంటే వెనక్కి జరుపుకోవచ్చు. ఒక్క రవ్వ వెనక్కి జరుగు, మళ్ళీ నువ్వే పొట్టేసుకుని వస్తావు ముందరికి. వెనక్కి జరుగు, ఒక స్టెప్ వెనక్కి. వెనకని ఎవరు ఉండారు అర్థం చేసుకో. మనం జరుపుకోవాలంటే
రోడ్డు ఖాళీగా ఉన్నాయి.
ఒకడు ఒకడు వచ్చి మన పైకి వచ్చి మనం తోసేసి అధికారమా?
No, no, no.
వచ్చిందంటే.
ఒక్కరిని కూడా
preview.